Hello my dear teachers, welcome to Handbook Academy. So my dear teachers, ఈ క్లాస్లో రోజువారీ లాగానే ప్రశ్నలు మీతో ప్రాక్టీస్ చేస్తూ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అయితే మరి ఈ క్లాస్ యొక్క స్పెషల్ ఏంటంటే, గతంలో మనకు ఎక్కువ సార్లు అడిగినటువంటి కాన్సెప్ట్స్ కావచ్చు, ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్లో ఎక్కువ సార్లు అడిగినటువంటి కాన్సెప్టు జామెట్రీలో భాగంగా ఉండి మరి ఇతర కాన్సెప్ట్ని కూడా జోడించి అడిగినటువంటి ప్రశ్నలు కొన్ని ఉన్నాయి. అలాంటి ప్రశ్నల్లో ఒక 5 మోడల్స్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ బేస్ చేసుకుంటూ. అందులో భాగంగా మొదటి ప్రశ్నను ఒకసారి ఇక్కడ చూడండి my teacher. ప్రశ్న ఏమడుగుతున్నాడో ఒకసారి జాగ్రత్తగా గమనించండి. రాంబస్ యొక్క భుజము 10 సెంటీమీటర్లు, దాని చిన్న కర్ణం అనేది దాని యొక్క పెద్ద కర్ణంలో 1/3 వంతు ఉన్నచో పెద్ద కర్ణం యొక్క విలువ ఎంత, పొడవు ఎంత అని చెప్పేసి అడుగుతున్నాడు. సరే, దీని యొక్క టైం మీకు 30 సెకండ్స్ ఇస్తున్నాను. మరి ఈ ప్రశ్నలో మనకు ఏమేమి కాన్సెప్ట్ని జోడించి అడగడం జరిగింది సార్ అంటే, రాంబస్ గురించి అంటే జామెట్రీలో భాగంగా రాంబస్ పైన మనకు ఒక అవగాహన ఉండాలి, మరి అదేవిధంగా వాటి పొడవుల పైన ఒక అవగాహన ఉండాలి. మరి దీన్ని ఆధారంగా చేసుకొని పైథాగరస్ త్రికాలను ఉపయోగించి ఈ ప్రాబ్లమ్ని సొల్యూషన్ చేయవచ్చు, పైథాగరస్ని ఉపయోగించి. మరి అది ఎలా చేస్తున్నాం అనేది ఇప్పుడు చెప్తాను. మరి పైథాగరస్ సిద్ధాంతం అనేది ఇక్కడ ఉపయోగపడుతుంది, ఎలా అనేది ఒకసారి జాగ్రత్తగా వినండి. నేనేం చేస్తున్నాను సార్ అంటే, ఇది ABCD అనేటటువంటి ఒక రాంబస్. రాంబస్లో ప్రతి భుజము కూడా సమానమని మీకు తెలుసు. ఇది 10 సెంటీమీటర్లు ఉంది ఒక్కొక్క భుజము. అయితే ఇక్కడ ఉన్నటువంటి రెండు కర్ణాలు ఒకదానికొకటి ఇలా లంబ సమద్వీఖండన చేసుకుంటే ఇక్కడ 90 డిగ్రీలు ఏర్పడుతుందన్న కాన్సెప్ట్ మీకు తెలుసు. దీన్ని బేస్ చేసుకుంటే my dear teacher, ఇచ్చినటువంటి క్వశ్చన్లో చిన్న కర్ణం అనేది పెద్ద కర్ణంలో 1/3 వంతు అన్నాడు కాబట్టి నేనేమంటున్నాను సార్ అంటే, పెద్ద కర్ణాన్ని ఎక్స్గా తీసుకుంటే చిన్న కర్ణం అనేది ఏమవుతుందంటే x/3గా వస్తుందమ్మా. ఇది ఎక్స్, అది x/3గా తీసుకుంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ బాగా గమనిస్తే ఈ రెండు కూడా లంబ సమద్వీఖండన చేసుకున్నప్పుడు ఎక్స్ అనేవి రెండు సమాన భాగాలుగా విడిపోతుంది. ఏసీ అనేది డిబి అనేది కూడా రెండు సమాన భాగాలుగా ఏర్పడుతుంది. అంటే ఈ లెంత్ ఎంత ఉంటుందో ఈ లెంత్ అంతే ఉంటుంది, ఈ లెంత్ ఎంత ఉంటుందో ఈ లెంత్ కూడా అంతే ఉంటుందన్న కాన్సెప్ట్ గమనించాలి. అయితే ఇప్పుడు ఇక్కడ ఏసీ is equal to పెద్ద కర్ణం AC is equal to X అయినప్పుడు ఓ నుంచి ఏ వరకు ఎంత అవుతుంది సార్ అంటే x/2 అవుతుంది. మరి DB is equal to x/3 అయినప్పుడు దానిలో సగం x/3 whole by 2 అంటే అది x/6గా వస్తుంది sir. x/3 whole power of whole by 2 అంటే మళ్ళీ ఏమవుతుంది, x/3 into 1/2గా వస్తుంది, అది x/6 వస్తుంది. ఏపోయింది, ఇది x/6 వచ్చింది. ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా వినండి అమ్మా, ఓకేనా? ఇప్పుడు ఇది దీని వర్గము దీని వర్గము ఈ రెండింటి వర్గాల మొత్తము ఈ కర్ణం యొక్క వర్గానికి సమానం కావాలి. సింపుల్, మనం x by 2 whole square అంటే ఎక్స్ స్క్వేర్ బై 4గా రాస్తామండి. ప్లస్ ఇక్కడ ఎక్స్ బై 6 అంటే ఎక్స్ స్క్వేర్ బై 36గా రాస్తామండి. ఎక్స్ స్క్వేర్ బై 36గా రాస్తాం. Is equal to ఇక్కడ 100 అని రాస్తాం. 100 ఎందుకు? 10 స్క్వేర్ కాబట్టి డైరెక్ట్ స్టెప్ వేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ఎక్స్ స్క్వేర్ ఎక్స్ స్క్వేర్, ఇక్కడ ఏమవుతుంది? ఎల్సిఎం మనకు ఎంత వస్తుంది? 36 వస్తుంది. ఎల్సిఎం ఇక్కడ 36 వస్తుంది. ఇది 4తో ఎన్నిసార్లు వస్తుందమ్మా? 9 టైమ్స్ వస్తుంది. కాబట్టి 9 into x square, 9x square plus ఇక్కడ x square is equal to ఇక్కడ 100 అవుతుంది. 100. ఇప్పుడు చూడండి, ఇవి రెండు యాడ్ చేస్తే 10x square, ఇది అక్కడ పోతే 3600 అవుతుంది. 3600, 36 into 100. ఇప్పుడు ఈ సున్నాకు ఈ సున్నా cancel. X square is equal to ఏమని రాసుకోవచ్చు? ఇదేం రాసుకోవచ్చమ్మా? 36ని 36 ఇంటూ 10గా రాసుకుంటే ఆర్ అనేది పర్ఫెక్ట్ స్క్వేర్, 36 అనేది అక్కడ 10 వస్తుంది. స్క్వేర్కి దాటితే thus x is equal to under root of 36 into 10. అప్పుడు ఏమవుతుంది? 6 √10. 36కు బదులుగా 6 బయటకు వస్తుంది, √10 అలాగే ఉంటుంది. Second option 6 √10 is right answer my dear teacher. రెండు స్తూపాల వ్యాసార్థాలు 3:4 నిష్పత్తిలోను వాటి ఎత్తులు 5:2 నిష్పత్తిలోను ఉన్నాయి. వాటి ఘన పరిమాణాల నిష్పత్తి ఎంత అంటున్నాడు. సార్ మీ టైమర్ స్టార్ట్ చేశాను, చాలా జాగ్రత్తగా ఆలోచించి చేయండి. చాలా తక్కువ టైంలో కూడా చేసేటటువంటి ప్రశ్న అమ్మ ఇది. రైట్, ఒకసారి ఆలోచించండి ఎలా చేస్తున్నా అనేది ఇంపార్టెంట్. ఓకే, సో మనకు జామెట్రీ చాలా కీలకమైనటువంటిది. సో మన క్లాసెస్ కూడా మీకు మన యాప్లో అందుబాటులో ఉన్నాయి. ఇటు స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఎస్జిటి కావచ్చు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు సంబంధించి మన యాప్ యొక్క లింక్ని మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి యాప్ని డౌన్లోడ్ చేసుకొని చూడండి. మీకు డెమో క్లాసెస్ కూడా ఉన్నాయి. రైట్ అమ్మా. రెండు స్తూపాల వ్యాసార్థాలు అన్నాడు, రెండు ఆర్ వచ్చాడు. అంటే మనకు సూత్రం ఏంటి సార్? రెండింటి యొక్క సూత్రం పై are square H. ఇది R1 H1గా తీసుకుంటాను, ఇది పై are square H అమ్మ, పై are square, ఇది R2 H2గా తీసుకుంటాను my dear teacher. రెండోది అంది. రైట్, ఫస్ట్ దాంట్లో ఏమన్నాడు? వ్యాసార్థాలు ఇచ్చాడు కాబట్టి ఇక్కడ పై పై క్యాన్సిల్ అవుతుంది. ఆర్ ఇక్కడ ఎంత ఉంది? 3 ఉంది మొదటి దాంది కాబట్టి 3 స్క్వేర్ ఇంటూ ఇక్కడ హెచ్ ఎంత ఉంది దీనిది మొదటి దాంది 5 ఉంటుంది, 5. ఎందుకంటే ఎత్తుల నిష్పత్తి కాబట్టి 5 ఇస్టులో 5 తీసుకున్నాం. నిష్పత్తి ఆర్ ఎంతమ్మా? ఆర్ అక్కడ 4 అండి. 4 అంటే 4 స్క్వేర్ అనగా 16, 4 స్క్వేర్ అనగా 16 into h is equal to ఎంతమ్మా? 2 2. ఇప్పుడు ఏమైనా క్యాన్సిల్ అవుతున్నాయా సార్ అంటే 9 5 జా 45 is to 16 2 జా 32. అంటే ఎటువంటి క్యాన్సిలేషన్స్ అవ్వడానికి అవకాశం లేదు కాబట్టి 45 is to 2, 5 45 is to 32, that is option 3 is right answer my dear teacher. And next question ఒకసారి చూడండి.
ఈ ప్రశ్న ఒకసారి గమనించండి. రెండు చతురస్రముల చుట్టుకొలతలు 40 సెంటీమీటర్లు మరియు 32 సెంటీమీటర్లు. ఈ రెండు చతురస్రాల వైశాల్యముల భేదమునకు సమానమైన వైశాల్యము గల మూడవ చతురస్రం యొక్క చుట్టుకొలత ఎంత అంటున్నాడు my dear teacher. ఒక్కసారి జాగ్రత్తగా చదివి ఈ ప్రశ్నకు సమాధానం ఇచ్చే ప్రయత్నం చేయండి. మళ్ళీ ఒకసారి మీకు చదివి ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. రెండు చతురస్రముల చుట్టుకొలతలు 40 మరియు 32 సెంటీమీటర్లతో ఉన్నాయి. వీటి వైశాల్యాల భేదము నుంచి వచ్చిన రిజల్టు అదే వైశాల్యం కలిగినటువంటి చతురస్రం యొక్క చుట్టుకొలత ఎంత అంటున్నాడు. అది మూడవ చతురస్రం అవుతుంది. సరే చూడండి ఒకసారి, కన్ఫ్యూజన్గా ఉన్నప్పటికీ పెద్ద ప్రాబ్లం ఏం లేదమ్మా, ఎక్కువ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు my dear teacher. చూడండి సింపుల్గా ఇక్కడ ఒక చతురస్రం ఉంది, ఇక్కడ ఒక చతురస్రం, ఇక్కడ మరొక చతురస్రం ఉందండి, మరొక చతురస్రం. ఇది మూడవ చతురస్రం అనుకుందాం మనం, మూడో చతురస్రం అనుకుందాం. రైట్ అమ్మా. చూడండి ఇది మొదటిది, ఓకేనా. ఇది ఏ అనుకుందాము, ఇది రెండవది, ఇది బి అనుకుందాము, ఓకేనా. ఇది మూడవది సార్, రైట్, ఇది సి అనుకుందాం. సరే ఇప్పుడు మొదటి చతురస్రం చుట్టుకొలత ఎంత? 40 అన్నాడు. ఇది దీని యొక్క పెరిమీటర్ is equal to 40, 40. దీని పెరిమీటర్ is equal to 32, 32. Okay, దీని పెరిమీటర్ మనకు కావాలి, దీని పెరిమీటర్ కావాలి. ఇదే క్వశ్చన్ ఇప్పుడు జాగ్రత్త గమనించండి. పెరిమీటర్ ఇంత అయినప్పుడు దీని సైడ్ ఎంత అవుతుంది? 10 అవుతుంది. ఎందుకు? బై 4 చేస్తాం. దీని సైడ్ ఎంత అవుతుంది? ఏ is equal to 8 అవుతుంది, 8 అవుతుంది. దీని ఏరియా ఎంత అవుతుంది? 100 అవుతుంది. దీని ఏరియా ఎంత అవుతుంది? 64 అవుతుంది. దీని డిఫరెన్స్కి సమానమైనటువంటి ఏరియానే ఈ మూడో చతురస్రం అంటున్నారు. దీని డిఫరెన్స్కి సమానమైన ఏరియా ఎంత? 36. ఇప్పుడు ఏ is equal to 36 అయినప్పుడు, అంటే వైశాల్యం is equal to 36 అయినప్పుడు సైడ్ ఎంత అవుతుంది? 6 అవుతుంది, 6 అవుతుంది. అప్పుడు 6 అన్నప్పుడు చుట్టుకొలత ఎంత అవుతుంది? 6 4 24. P is equal to 24. P is equal to 24. First option is right answer. Simple. ఇలా ఈజీగా వెళ్ళిపోవచ్చు, ఎటువంటి ఫార్ములాస్ అవసరం లేదు, ఏం లేదు. సరే నెక్స్ట్ క్వశ్చన్ చూడండి my dear teacher. ఈ ప్రశ్న ఒకసారి గమనించండి. పొడవులు, వెడల్పులు మరియు ఎత్తులు క్రమంగా 3:7 3:7, 14:11, 22:9 మరియు ఆ నిష్పత్తిలో గల రెండు దీర్ఘ ఘనముల యొక్క ఘనపరిమాణాల నిష్పత్తి ఎంత అంటున్నాడండి. సార్ మీ టైం స్టార్ట్ చేశాను, చాలా సులభంగా చేయొచ్చు, ఒకసారి జాగ్రత్తగా వినండి.
Right, 30 seconds time ఉంది my dear teachers. So మన క్లాసెస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మన క్లాసెస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైతే DSC aspirant కానీ లేకపోతే వేరే కాంపిటేటివ్ ఫీల్డ్లో చదివేటటువంటి అభ్యర్థులు ఎవరికైతే ఉంటే షేర్ చేయండి. ఏదో ఒక మూలన మన క్లాసెస్ అనేవి వాళ్ళకు ఉపయోగపడతాయని నేను ఆశిస్తున్నాను. అయితే దీంతో పాటు మన యాప్ యొక్క లింక్ని మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి యాప్లో డౌన్లోడ్ చేసుకొని సో మన కోర్సెస్ అవైలబుల్గా ఉన్నాయి, ఒకసారి చూసుకోండి అమ్మా. ఓకే రైట్, సరే ఇప్పుడు ఏమంటున్నాడు, రెండు దీర్ఘఘనాలు ఉన్నాయి, క్యూబాయిడ్స్ ఉన్నాయి. ఆ క్యూబాయిడ్స్ యొక్క ఫస్ట్ పొడవు, ఆ తర్వాత వెడల్పు, తర్వాత ఎత్తులు. పొడవు గురించి మాట్లాడుతున్నాడు కాబట్టి ఫస్ట్ ఇక్కడ LBH కదా formula, L1 B1 H1 is to L2 B2 H2. ఇదే వాల్యూమ్ ఫార్ములా అంటాం, the volume of cuboid. And what is L1 here? 3 into L2 ఎంత? 7, ఎందుకంటే పొడవులు కాబట్టి. వెడల్పులు ఎన్ని ఉన్నాయి? ఇక్కడ 14 14. ఇక్కడ ఎంత ఉంది? 11 11. ఇక్కడ ఎంత హైట్? 22 22 is to ఇక్కడ ఎంత ఉందమ్మా? 9 ఉంది. క్యాన్సలేషన్ చేసుకుంటే 11 1 జా 11 2 జా, రైట్, క్లియర్. ఇంకేమైనా క్యాన్సిల్ అవుతా? ఇగో 3 1 జా 3 3 జా క్యాన్సిల్. ఇంకోటి 7 1 జా 7 2 జా ఖతం. 2 2 జా 4 అండి, 4 is to only 3 మిగిలింది. That is the 4:3. ఇచ్చినటువంటి ఆప్షన్స్లో option 4 is right answer my dear teacher. It is clear? ఓకేనా? సరే, ఇలా మనము కొన్ని ప్రశ్నల్ని ప్రతిరోజు కూడా మీతో ప్రాక్టీస్ చేయించే ప్రయత్నం చేస్తున్నాను. So thank you for watching, have a nice day.